జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అన్ని కాంగ్రెస్ కు పట్టం కట్టడంతో బీఆర్ఎస్ కార్యకర్తల్లో కొత్త చర్చ జరుగుతుంది. ఎగ్జిట్ పోల్స్ అన్ని కాంగ్రెస్ దే విజయమని ప్రకటించినప్పటికీ 4 నుంచి 7% లోపే మెజారిటీ ఉండొచ్చనే అంచనాలు ఉండటంతో తమ పార్టీ గెలుపుపై బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఆశలు సన్నగిల్లాయి. తమ పార్టీ అధినేత కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి వచ్చుంటే పరిస్థితి మరోలా ఉండేదన్న టాక్ బీఆర్ఎస్ లో వినిపిస్తుంది. వాస్తవానికి జూబ్లీహిల్స్ ప్రజలు తమ వైపే ఉన్నారని, అయితే మరింత పటిష్ట వ్యూహాన్ని అమలు చేసి ఉంటే ఫలితం వేరేలా ఉండేదన్న చర్చ బీఆర్ఎస్ లో జరుగుతుంది. ఎగ్జిట్ పోల్స్ సర్వే ఫలితాలు చూస్తే కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు మధ్య పెద్ద వ్యత్యాసమేమీ లేకపోవడం ఇప్పుడు బీఆర్ఎస్ ను ఆలోచనలో పడేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇంకాస్త ఎఫర్ట్ పెట్టి ఉంటే బాగుండేదన్న చర్చ గులాబీ పార్టీ నేతల్లో జరుగుతున్నది. అందులో ప్రధానంగా పార్టీ అధినేత కేసీఆర్ ఎన్నికల ప్రచారానికి వచ్చుంటే పరిస్థితి మరోలా ఉండేదన్న అభిప్రాయం బీఆర్ఎస్ పార్టీలో వ్యక్తమవుతున్నది తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేసీఆర్ ఒక్క రోడ్ షోలో పాల్గొని ప్రసంగించినా ఆ ప్రభావం చాలా ఉండేదన్న టాక్ బీఆర్ఎస్ లో వినిపిస్తుంది. అలా కాకపోయినా కనీసం కేసీఆర్ తో జూబ్లీహిల్స్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడించి ఒక వీడియో సందేశం ఇప్పించినా బాగుండేదని అంటున్నారు. కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం చేస్తే ఖచ్చితంగా 4 నుంచి 5% ఓటర్లు ప్రభావం అయ్యేవారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి రాకపోవడాన్ని అధికార కాంగ్రెస్ తమకు అనుకూలంగా మార్చుకుందన్న చర్చ జరుగుతుంది. కేసీఆర్ ఓటు అడిగినప్పుడు వారి అభ్యర్థికి ఓటు వేయాల్సిన అవసరం ఏముందన్న కోణంలో రేవంత్ రెడ్డి లేవనెత్తిన పాయింట్ కాంగ్రెస్ కు కలిసి వచ్చిందనే గుసగుసలు బీఆర్ఎస్ లో వినిపిస్తున్నాయి. ప్రచార సమయంలో తాము గెలుస్తామన్న ధీమా వ్యక్తం చేస్తూ వచ్చిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి వచ్చుంటే పరిస్థితి మరోలా ఉండేదని చర్చించుకుంటున్నారనేది టాక్ వినిపిస్తోంది.